శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు మన కదిరి మున్సిపల్ జనరల్ మీటింగ్కి మొట్టమొదటిసారిగా విచ్చేసినందుకు ఆయనకు నా తరపు నుంచి మా కౌన్సిల్ ధన్యవాదాలు చేసుకుంటున్నాం, శుభాకాంక్షలు. అదేవిధంగా మైకి మాట్లాడి. గతంలో మన కౌన్సిల్ ఏర్పడి 3 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ 3 సంవత్సరాల్లో మొత్తం మన కౌన్సిల్ సభ్యులందరూ ప్రతి మీటింగ్కు హాజరై కోట్ల రూపాయల విలువ చేసే అజెండాలను మేము పాస్ చేసినాం. కానీ కదిరి పట్టణంలో అభివృద్ధి అనేది చాలా వరకు వాడలు ఎక్కడా కనపడలేదు. ఎందుకంటే ఏ కొద్ది వాడలో మాత్రమే అభివృద్ధి జరిగింది. 36 వార్డులలో దాదాపు 36 వార్డుల వరకు అభివృద్ధి జరగలేదు. కాబట్టి మన గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు ఒక వారం ముందు ఎక్స్ఎఫిషియో ప్రమాణ స్వీకారానికి వచ్చి ఆయన ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు. మనమందరము పార్టీలకు అతీతంగా పట్టణ ప్రజల మంచి కొరకు, అభివృద్ధి, పట్టణ అభివృద్ధి కొరకు మనమందరం పాటు పడదాము అనే ఒక సందేశం నాకు చాలా నచ్చింది. కాబట్టి ఆయనకు మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు మన కదిరి పట్టణంలో ఉన్నటువంటి వార్డులలో అన్నింటిలో పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఇంకో విషయం ఏమంటే, మన కదిరి పట్టణానికి పార్నపల్లి నుంచి వాటర్ సప్లై పంపింగ్ ఎలా ఉంది. ఆ పార్నపల్లి నుంచి కదిరి వరకు దాదాపు 60 కిలోమీటర్లు ఎక్కువ ఉంటుంది అనుకుంటా. కాబట్టి ఈ యొక్క పార్నపల్లి నుంచి కదిరికి 2 స్టేజ్లు ఉన్నాయి సార్. ఆ 2 స్టేజీలు ఒకటి దొరిగిల్లు, మల్కవేముల, కదిరి. ఈ యొక్క మధ్యలో మనము పవర్ ప్రాబ్లం ఉంటుంది, కరెంట్ పోల్ ప్రాబ్లం ఉంటాయి, మరియు పవర్ సప్లై ప్రాబ్లము, మోటార్ అన్ని ప్రాబ్లం వల్ల నీళ్లు ఎక్కడన్నా కానీ మనకు స్టాప్ అయితే కదిరి పట్టణం అంతా వాటర్కి సమస్య ఎదుర్కొంటారు అధ్యక్ష. కాబట్టి మనకు బ్రాహ్మణపల్లిలో రిజర్వాయర్ నుంచి కదిరి పట్టణానికి అక్కడి నుంచి వాటర్ పంపింగ్ చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ గౌరవనీయులు మన ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటేశ్వర గారికి మా కౌన్సిల్ తరఫున కోరుకుంటున్నాము. కాబట్టి ఆ యొక్క ప్రాసెస్ ప్రభుత్వం ద్వారా చేస్తే మన కదిరి పట్టణానికి సమయం కూడా వృధా కాకుండా, పవర్ మరియు ఖర్చు కూడా వృధా కాకుండా కదిరి పట్టణానికి నీళ్లు అందించే విధంగా నేను మా కౌన్సిల్ తరఫున నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
దీన్ని అమృత్ స్కీమ్ కింద మీరు ఎందుకు టెండర్స్ కాల్ ఫర్ చేయలేకపోతున్నారు?
15.6 crores Amrut scheme కింద ఉంది సార్. ఇంకా దానికి అడిషనల్గా 5.26 కూడా ఇచ్చారు సార్. మొత్తం 21.6 crores వచ్చింది సార్. దానికి గైడ్ లైన్స్ తర్వాత విధానాలన్నీ కూడా గవర్నమెంట్ మనకి ఇంకా రిలీజ్ చేయలేదు సార్.
కొత్తగా ఏర్పడింది ప్రభుత్వం, కొంత Time తీసుకొని మీరు నన్ను ఫాలో చేయమంటే నేను చేస్తాను.
Yes sir. Yes sir. తమరికి అంతా డిపిఆర్లు అంతా రెడీ చేశాను సార్. తమరికి కూడా.
ఈ ప్రభుత్వం నుంచి తీసుకొస్తాం, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాం. Thank you.
Shri Kandikunta Venkata Prasad అన్న గారికి, ఈరోజు అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి గౌరవ చైర్పర్సన్కి, అదేవిధంగా కమిషనర్ గారికి, ఆఫీస్ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకి, నా సహచర కౌన్సిల్ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక మంచి వాతావరణంలో ఈ యొక్క సమావేశం జరగడము, అది కూడా మన గౌరవ శాసనసభ్యులు గారు మొట్టమొదటి సమావేశానికి హాజరు కావడం మాకెంతో సంతోషించదగ్గ విషయంగా తెలియజేసుకుంటూ, చైర్పర్సన్ గారి ద్వారా ఈరోజు జరిగిన 5 సంవత్సరాల్లో ఈ యొక్క మున్సిపాలిటీ సార్, అంతకుముందు 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నది. ఆ రోజున ఎటువంటి ఒత్తిడి లేకుండా అందరూ కూడా ఆఫీసర్లు సంతోషంగా పనిచేసుకోగలిగినారు. అన్ని వార్డులలో కూడా 36 వార్డులలో కూడా సమానమైన అభివృద్ధికి తోడ్పాటును అందించడం జరిగింది తమరి ఆధ్వర్యంలో. ఆ రోజు జరిగిన అభివృద్ధి తప్పితే గడిచిన 2019 నుంచి 2024 వరకు ఈ యొక్క పరిపాలనలో మా చాలా మటుకు వార్డులు అభివృద్ధికి నోచుకోక కనీసం ఈ రోజుకి 5 సంవత్సరాల కాలంలో 1,00,000 రూపాయలు పని చేయలేని వార్డులు కూడా ఎన్నో ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి ఈ దోపిడీ పరిపాలనలో ఈ మున్సిపాలిటీ ఒక రకంగా చెప్పాలంటే దోపిడీ కాదు సార్, నిలువు దోపిడీకే కాకుండా ఒక రకమైనటువంటి అత్యాచారానికి గురైంది సార్ ఈ యొక్క మున్సిపాలిటీ. ఈ 2019 నుంచి 24 వరకు వచ్చినటువంటి ప్రతి గ్రాంట్ కూడా, ప్రతి పంచవర్ష ప్రణాళిక నిధులు కూడా, 15వ పంచవర్ష ప్రణాళిక నిధులు కూడా పూర్తిగా తమ సొంత ఇదిగా వాటిలో ఖర్చు పెట్టకుండా ప్రతిదీ కూడా పార్నపల్లి పేరుతోనైతేనేమి, శానిటేషన్ పేరుతోనైతేనేమి, మరొక పేరుతోనైతేనేమి విపరీతమైన దోపిడీకి గురైంది. కాబట్టి సోదరులు చెప్పినట్టు ఈ 3 years మీదనే కాకుండా గడిచిన 5 సంవత్సరాల పైన కూడా విచారణ జరిపించి ఎవరైతే తిన్నారో, ఎవరైతే ఈ నిధులను దుర్వినియోగం చేశారో, ఏ అధికారులు అయితే తమరు హెచ్చరించిన బాహుబలి సినిమాలు చూసుకుంటా ఈ యొక్క ఆఫీస్ని అవతల వాళ్ళకి తాకట్టు పెడుతున్నారని చెప్పి తమరు హెచ్చరించినా కూడా పట్టించుకొని ఈ దుస్థితికి ఈరోజు నిదర్శనంగా నిలబడింది ఈ మున్సిపాలిటీ. ఈ మున్సిపాలిటీ పైన వాళ్ళకి పని జరిగిపోతే ఎటువంటి ఆజమాయిషి కూడా అవసరం లేదు. పని జరగకపోతేనే అధికారుల పైన ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళని ఏదో ఒక విధంగా దీనికి గురి చేసి వాళ్ళ ఆర్థిక వనరులు సమకూర్చుకున్నారు తప్పితే ఎక్కడా అభివృద్ధి అనేది జరగలేదు. ఇదే విధంగా మున్సిపాలిటీలో పార్నపల్లి కోసం కోట్లాది రూపాయలు మోటార్ల కొనుగోలుకు వెచ్చించడం జరిగింది. ఈరోజు ఆ మోటార్లు ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి. అదేవిధంగా కోట్లాది రూపాయలు ఒక రోడ్డు పేరు చెప్పి దోపిడీ జరిగింది. అదేవిధంగా చాలా వరకు కనీసము మన కాంపోస్ట్ యార్డు ప్లెయిన్గా ఉంటే మనం దాంట్లో ట్రాక్టర్ తీసుకుపోయేసి కానీ లేదా టిప్పర్ తీసుకుపోయేసి కానీ మన యొక్క చెత్తను డంప్ చేస్తాము. అలా కాకుండా ఒక గుట్టకు వచ్చిన డబ్బులు ఏదో విధంగా కాజేయాలనే ఉద్దేశంతో ఒక గుట్టకు తీసుకుపోయేసి కాంపౌండ్ వాల్స్ కట్టి ఆ యొక్క డబ్బులు కూడా డ్రా చేసుకునే పద్ధతి ఉంది సార్. దయచేసి ఈ అజెండా కనుక జరిగితే దీంట్లోనే కోట్లాది రూపాయల స్కామ్లు ఉన్నాయి సార్. కాబట్టి గడిచిన దాన్ని ఒక దృష్టిలో పెట్టుకొని ఇకనైనా తమ ఆధ్వర్యంలో ఈ మున్సిపాలిటీ యొక్క అభివృద్ధికి మేమంతా కూడా మీ ఎంట నడిచేదానికి మాకు ఎటువంటి ఇది లేదు సార్. దయచేసి అందరూ కూడా మాకున్న పీరియడ్లో కనీసం మౌలిక సదుపాయాలు కల్పించగలిగితే మేము కూడా ప్రజల ముందర తలెత్తుకొని నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ విధంగా అడుగులేస్తారు, ఆ కసి మీలో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ.